నమస్తే అండి. ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఎన్నికల సమయంలో సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తామని ఇచ్చినటువంటి హామీ ప్రకారంగా ఎంతో కాలంగా కొత్త పెన్షన్ల కోసం వేచి చూస్తున్నటువంటి వారికి గుడ్ న్యూస్ చెప్పనుంది. కొత్త పెన్షన్లు మంజూరు చేయాలని కూటమి ప్రభుత్వం నిర్ణయం చేసుకుంది. అయితే కొత్త పెన్షన్లు మంజూరు చేయడంతో పాటుగా అర్హత లేకుండా పెన్షన్లు తీసుకుంటున్న వారికి కూడా కోత పడేటటువంటి విధంగా నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు ప్రభుత్వం అధికారులకు ఆదేశాలు జారీ చేసింది. కొత్త పెన్షన్ల జారీకి అధికారులు రంగం సిద్ధం చేసుకుంటున్నారు. వచ్చే నెల నుంచి కొత్త పెన్షన్ల కోసం దరఖాస్తులను స్వీకరించడంతో పాటుగా జారీ దిశగా ప్రభుత్వం మార్గదర్శకాలు ఖరారు చేస్తుంది. తాజాగా ఏపీ ప్రభుత్వం అసెంబ్లీ వేదికగా కొత్త పెన్షన్ల జారీపై ప్రకటన జారీ చేసింది. వచ్చే నెల నుంచి దీనికోసం దరఖాస్తులు తీసుకోనున్నారు. ఆన్లైను ఆన్లైను విధానంతో పాటుగా వార్డు, గ్రామ సచివాలయాల ద్వారా కూడా దరఖాస్తులు స్వీకరించాలని నిర్ణయం తీసుకుంది. దీనికి సంబంధించి వారి ఎంపికను గ్రామ సభల ద్వారానే నిర్వహించాలని సూత్రప్రాయంగా నిర్ణయం తీసుకుంది. కొత్త దరఖాస్తుదారులకు అర్హతలతో పాటుగా సమర్పించాల్సినటువంటి డాక్యుమెంట్లపైన కూడా స్పష్టత ఇచ్చింది. ఏడాది కాలంగా రాష్ట్రంలో కొత్త పెన్షన్లు మంజూరు కాలేదు. దాదాపు రెండు లక్షలకు పైగా కొత్త పెన్షన్ల కోసం దరఖాస్తులు ఇప్పటికే పెండింగ్లో ఉన్నట్లు అధికారులు తేల్చారు. అదేవిధంగా గత ప్రభుత్వంలో అర్హత లేని వారు పెన్షన్లు పొందారని సచివాలయ సిబ్బంది ద్వారా పెన్షన్ల పంపిణీ సమయంలో ఈ అంశం వెలుగులోనికి వచ్చిందని, దీంతో కొత్తగా పెన్షన్ల మంజూరు సమయంలో పక్కాగా వ్యవహరించాలని ప్రభుత్వం అధికారులకు సూచించింది. డిసెంబర్లో దరఖాస్తుల స్వీకరణ, విచారణ, ఖరారు ప్రక్రియ పూర్తి చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. జన్మభూమి టూ జనవరిలో ప్రారంభించాలని ఇప్పటికే నిర్ణయించినటువంటి ప్రభుత్వము ఆ సమయంలోనే కొత్త పెన్షన్లను కూడా విడుదల చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. వృద్ధాప్య, వితంతు పింఛన్లతో పాటు అన్ని రకాల పెన్షన్లకు అర్హులైనటువంటి వారి నుంచి దరఖాస్తులు స్వీకరించనున్నారు. దరఖాస్తుదారులు అప్లికేషన్తో పాటుగా జత చేయాల్సినటువంటి డాక్యుమెంట్లపైన అధికారులు స్పష్టత ఇచ్చారు. ఆధార్ కార్డు, రేషన్ కార్డుతో పాటుగా బ్యాంకు ఖాతా వివరాలు తప్పనిసరిగా జత చేయాలి. బ్యాంకు ఖాతాతో అనుసంధానమైనటువంటి వ్యక్తి యొక్క ఫోన్ నంబర్ను ఇవ్వాలి. వితంతు పెన్షన్లకు అయితే ఆధార్ కార్డు, బ్యాంకు ఖాతా వివరాలతో పాటు భర్త డెత్ సర్టిఫికేటు జత చేయాలి. వీటిని స్థానిక సచివాలయ సిబ్బంది పరిశీలించి వారి అర్హతను ఖరారు చేస్తారు. వీరికి జనవరి నుంచి కొత్త పెన్షన్లు పంపిణీ చేసేలా నిర్ణయం చేయబోతున్నారు. అర్హత లేనటువంటి వారిని గుర్తించి తొలగింపు అంశానికి సంబంధించి ప్రభుత్వం విధి విధానాలను ఖరారు చేయనుంది. నమస్తే.